రాను రాను.
ఇదిగోండి బాబు.
పొద్దుటి నుంచి బేరం లేదు బాబు.
బేరం లేదా? రాయ్, మళ్ళీ వస్తాను, డబ్బులు రెడీ చేసింది.
బాబు, రెండు రోజుల నుంచి బిడ్డకు పాలు లేవు, ఒక గ్లాస్ పాలు ఇవ్వండి బాబు.
పాలు గీలేవు.
బాబు, బిడ్డకు పాలు ధర్మం చేయండి.
ధర్మం లేదు గిర్మలేదు పో అమ్మా.
గురు, అన్ని తీసుకొచ్చాం గురు.
ఇప్పుడు కావాల్సింది ఇవి కాదురా.
మరి
ఆ
బిడ్డ అలాడుతున్నాడు, ధర్మం చేయండి బాబు.
<laughs> అర్థమైంది గురు, ఇప్పుడే తీసుకొస్తాం.
ఏంటి పిల్ల సంతలో వ్యాపారం చేస్తామంట?
నేను అట్లాంటి దాన్ని కాదు బాబు.
ఎట్ట ఆయన దాని బాబా గురువు చెప్తాడు.
ఎవడా నువ్వు? ముద్దు పేరు ఎర్రబాబు, మీలా విర్రవీగే వెధవలకి కర్రబాబు. మీ ఇష్టం వచ్చినట్టు నాతిని పబ్లిక్గా ఈడ్చుకుపోవడానికి ఇది రాతియుగం కాదురా.
అబ్బా, నా మాట వినవే.
అరే ఆగరా, ఆగు, నేను పరిగెత్తలేదురా ముదరస్తు సచ్చినాడా, ఆగు.
నేను ఆగను.
నన్ను ఎన్నిసార్లు పరిగెత్తిస్తే అన్ని దెబ్బలు తప్పు నీకు.
ఒసే, స్టేషన్లో పోలీసులు నన్ను కొట్టలేదు, నువ్వేంటి కొడతానంటావు?
వాళ్ళకంటే నీ మీద నాకే పవర్స్ ఎక్కువ. నువ్వు అరెస్ట్ అయ్యి ఈ ఇంటి పరువు తీసినందుకు నీకు దెబ్బలు పడాల్సిందే.
అబ్బా, ఈ రోజుల్లో పోలీసులు స్టేషన్కి తీసుకెళ్తే పెద్ద తప్పేం కాదే.
ఎందుకు కాదు? మొన్న సుబ్బయ్య గారి చెరుకు తోటలో జమున్ని పాడు చేసిన వాడిని అరెస్ట్ చేసిన ఇన్స్పెక్టర్ అయినట్టుగా నిన్ను అరెస్ట్ చేసింది.
ఓర్ని, అదే ఇన్స్పెక్టర్ ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యి రాకముందు ట్యాంక్ బండ్ మీద నిరాహార దీక్ష చేస్తున్న ఎన్టీ రామారావు గారిని కూడా తీసుకెళ్లాడంట, తెలుసా?
అయితే నువ్వు గొప్పోడివే. నిన్ను పది దెబ్బలు కొట్టాలనుకున్నా, ఒక దెబ్బ కొడతా చేయబట్టు.
కొట్టవా?
ఏంట్రా భాస్కరం, తప్పు చేసిన నాడైతే నువ్వు చేయబడతావేంటి?
అమ్మా నాన్న లేరని వాడిని గారాభంగా పెంచింది నేను, అడిగినప్పుడల్లా డబ్బు ఇచ్చింది నేను, వాడిలా తయారు కావటానికి కారణం నేను. కనుక ఆ దెబ్బేదో నన్నే కొట్టమ్మా.
అమ్మమ్మ, ఆ దెబ్బ మావయ్య తినాల్సి వస్తే నువ్వు కొడదాం అనుకున్న దెబ్బలు నన్నే కొట్టవే.
ఒరేయ్, ఈ బుద్ధి నీకు ఇప్పుడు కాదు, ఊళ్ళో వాళ్ళని కొట్టే ముందు ఉండాలి.
ఏం చేయమంటావు మావయ్య, నువ్వు సర్పంచ్గా ఉన్న ఈ ఊళ్ళో అన్యాయం జరుగుతుంటే చూడలేక తన్నాను.
రేపు మీ మామయ్య కూరలో ఉప్పు చాలలేదు అన్నాడు అనుకో, నా కొడుకే కదా అని రెండు తిడతాను, అప్పుడు నన్ను కూడా తంతావా?
ఖచ్చితంగా తంతాను, కాకపోతే రౌడీలు కొట్టే టైపులో కాదు, ముసల్దాన్ని కొట్టే టైపులో.
చచ్చినాడా, వీడికి రాను రాను పెద్ద చిన్న లేకుండా పోతుంది. రేయ్ ఇంటికి వస్తావుగా, రా, నీ పని చెప్తా.
డాడీ, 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 ఏం చేస్తున్నావు ఇక్కడ?
మీసాలకి సంపింగ్ నుండి రాస్తున్నా, కనబడట్లే?
అక్కడ మన పరువుకి వాడు ఆమోదం రాస్తున్నాడు.
ఎవడాడు?
ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ మన సారా డిపోల మీద దాడి చేసి కల్తీ సారా కేసు బుక్ చేశాడు.
ఆడేజ్ ఎంత ఉంటుంది?
యాభై ఎనిమిది.
రిటైర్డ్ అయ్యే స్టేజ్లో కూడా ఎంత స్ట్రిక్ట్ గా ఉన్నాడంటే ఆడింటి పేరు సత్యహరిశ్చంద్రే ఉంటుంది, ఆడొంటి పేరు ధర్మరాజే ఉంటుంది.
అరే కరెక్ట్ డాడీ, ఎలా చెప్పావు?
భూమికి ఆరు అడుగులు ఉన్నవాడు తెలివికి భూమికి ఐదు అడుగులు ఉన్నవాడు తెలివికి డిఫరెన్స్ ఉంటదిరా. వాడు ఎక్కడ దొరుకుతాడు?
మార్నింగ్ జాగింగ్ లో తప్ప ఇంకెక్కడ దొరకడు. అడుగో వాడే డాడీ.
రే కాళీ, బండి స్టార్ట్ చేయరా.
ఏం చేయాలి?
వాడికి ఐదు అడుగుల దూరంలో గేరు మార్చి గుద్దాయి.
ఓరు నాయనోయ్, అక్షరాలు నేర్పే నాన్నని చూసా గానీ ఇలా దగ్గరుండి హత్యలు చేయడం నేర్పే నాన్నని నిన్నే చూస్తున్నాను.
చూడాల్సింది నన్ను కాదు ఆణ్ణి. గుద్దాయి. లంచం తీసుకొని మర్చిపోవాయా అంటే డ్యూటీ డ్యూటీ అని చెప్పి దొంగసారా పట్టిస్తానన్నావు. అయినా శివుడాజ్ఞ ఎలా ఉంటే నువ్వు మాత్రం ఏం చేస్తావులే. అరే నువ్వు ఇంకా సావలేదా? ఓరి సన్నాసి, నీ బోని బాగోలేదురా. నీ అకౌంట్లో పోవాల్సినాడు నా ఖాతాలో జమ అయ్యాడు. ఎక్కడైనా జాగ్రత్తగా చెయ్యి.
ఏంట్రా ఇవాళ సైలెంట్ గా ఉన్నారు? అమ్మాయిలు ఎవరు దొరకలేదా?
ఏం లేదురా, కాలేజీలో పాత సరుకును చూసి చూసి బోరు కొడుతుంది. ఏదన్నా కొత్త ఫిగర్ తగులుతుందేమో చూస్తున్నా. ఆహా, ఆ కాళ్ళు ఎంత మధురం. నో నో నో, నున్నటి ఆ ఒళ్ళు మధురం.
కాదు గురు, ఆ వాళ్ళు కళ్ళు మధురం.
గురు, అన్నిటికన్నా పళ్ళు మధురం.
కాదురా, పళ్ళ మీద నా లిప్స్ మధురం, ఆ హిప్స్ ఇంకా మధురం.
గురు గురు వెళ్ళిపోతుంది గురు.
ఇప్పుడు చెప్పరా, ఏది మధురంగా ఉంది? కడ్డీలా ఉన్న ఈ హ్యాండ్ మధురంగా ఉందా? డొక్కలో తన్నిన ఈ లెగ్ మధురంగా ఉందా? చెప్పు, చెప్పరా.
ఎమ్మెల్యే కొడుకుని నన్ను కొడతావా?
ఆహా, ఎమ్మెల్యే కొడుకువా? మరి ఇందాకెందుకు చెప్పలేదురా? ఇడియట్.